Please like, share, subscribe, and press the bell button.
అయితే ఇప్పుడు నేను తెలివితేటలు ఎంత వేగంగా పెరుగుతున్నాయి అన్నటువంటి దానికి మీకు నేను చూపిస్తాను. యాక్చువల్గా లోడ్ స్టార్ సొల్యూషన్స్ అని ఒక వెబ్సైట్ ఉంది, వాళ్ళది బిజినెస్ అనలిటిక్స్లో వాళ్ళ కన్సల్టెంట్స్ అనమాట. నేను వాళ్ళ కంటెంట్ చదువుతున్నప్పుడు తెలివితేటలు ఏ విధంగా పెరుగుతున్నాయి అన్నటువంటిది సైంటిఫిక్గా చాలామంది స్కాలర్స్ ఎక్నాలెడ్జ్ చేసినటువంటి ఆర్టికల్ మీకు చూపిస్తాను నేను. వాళ్ళు అన్నదాని ప్రకారం ఏముందంటే నైన్టీన్ హండ్రెడ్స్ అంటే పంతొమ్మిది వందల సంవత్సరంలోనంట ప్రతి వంద సంవత్సరాలకు తెలివి రెండింతలుగా పెరుగుతుందంట. ఇది ఎప్పుడు పంతొమ్మిది వందల సంవత్సరంలో వాళ్ళు చెప్పింది. పంతొమ్మిది వందల సంవత్సరంలో తెలివి అన్నటువంటిది ప్రతి వంద సంవత్సరాలకు రెండంతలు రెండంతలుగా పెరుగుతుంది. కానీ పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏమన్నారంటే ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకు తెలివి రెండింతలుగా పెరుగుతుంది. ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకే, ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల గ్యాప్ పోయింది, ఇరవై ఐదు సంవత్సరాలకే ఇప్పుడు. ఆ తర్వాత తర్వాత వచ్చినది ఏంటంటే ప్రతి పదమూడు నెలలకు తెలివి రెండంతలు పెరుగుతుందంట. ఒకప్పుడు వంద సంవత్సరాలకు పెరిగిందన్నారు, తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలకు అన్నారు, ఇప్పుడు ప్రతి పదమూడు నెలలకు పెరుగుతుందంట. అయితే ఇప్పుడు లేటెస్ట్ ఏమంటున్నారో తెలుసా? ప్రస్తుతం ప్రతి పన్నెండు గంటలకు తెలివి రెండంతలు తెలివి రెండంతలుగా పెరుగుతుందంట. అంటే చూడండి, తెలివి అన్నటువంటిది ఎక్స్పోనెన్షియల్గా పెరుగుతుంది ప్రియమైన మిత్రులారా. తెలివి అన్నటువంటిది ఎక్స్పోనెన్షియల్గా పెరుగుతుంది. మనమే అంటుంటాం చూడండి, చాలాసార్లు మన చిన్నపిల్లలను చూసి ఏమనమ్మా ఈ సెల్ ఫోన్, వాడు పుట్టుంటాడు అప్పుడే, వాడు పుట్టడంతో ఇట్టు ఈ వేళ్ళు ఇట్టు అంటుంటాడు చూడండి, ఏమి తిప్పుతారు పిల్లలు వేళ్ళు ఆ సెల్ ఫోన్ పైన, మనకు తెలియదు వాడు చేసే పనులన్నీ. తెలివి విస్తారంగా పెరుగుతుంది ప్రియమైన మిత్రులారా. ఈ మాటలు చూడండి, నేను ఇక్కడ మీకు డిస్ప్లే చేసిన information is not something created by me, నేనేదో సృష్టించాను అనుకోవద్దు. This is something acknowledged scholarly, స్కాలర్స్గా accept చేసినటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. అయితే ఆశ్చర్యకరమైన విషయం చూడండి, దానియేలు గ్రంథంలో దేవుడు ఏం చెప్తాడో తెలుసా? దానియేలుకి పన్నెండో అధ్యాయంలో, దానియేలు నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలము వరకు ఈ గ్రంథమును ముద్రింపుము, చాలామంది నలుదిశలు సంచరించినందున తెలివి అధికమగును అని నాతో మాటలాడు గబ్రియేలును అతడు చెప్పాను. ఆ మాట చూడండి, అంత్యకాలంలో తెలివి పెరిగిద్దంట. దేవుడు దానియేలుకు పంపించిన మెసేజ్ ఏందో చూడ చూడండి, ఎంత ఆశ్చర్యంగా ఉంది ఆ మాట చూడండి, ఎంత స్పెసిఫిక్గా దేవుడు రాయించాడు, చాలా స్పెసిఫిక్గా దాన్ని రాయించాడు. అంతే దానిలో తెలివి పెరిగిద్ది. ఎందుకు ఆ పదాన్ని అంత స్ట్రెస్ చేసి దేవుడు చెప్పాడు? Because that's where what all started in the garden of Eden. Eden వనములు అసలు ప్రారంభమైంది అక్కడి నుంచి.
అది కొనసాగుతూ వచ్చింది. అయితే దేవుడు చాలా క్లియర్గా ఆ కొనసాగింపును చెప్పాడు దానియేలుకి. దానియేలు, అంత్యదినాలలో తెలివి పెరిగింది చూడు. ఎంత ఎంత తెలివి ఎంతగా పెరుగుతుంది, నాలెడ్జ్ will increase ఎంతగా పెరుగుతుందో మనం చూసాం కదా ఇక్కడ. దీన్ని ఇంకా టెక్నాలజికల్గా ఇంకొంచెం క్లియర్గా చెప్పాలంటే ఎలా ఉంటుందో చూడండి. దీన్ని మైక్రోచిప్ అంటారు. మైక్రోచిప్ని మైక్రో ప్రాసెసర్ అని కూడా అంటారు. ఇప్పుడు మనిషికి మనిషికి బ్రెయిన్ ఎట్లానో కంప్యూటర్కి మైక్రో ప్రాసెసర్ అట్లా. ఇప్పుడు ఈ కంప్యూటర్ ఉంది లేదైనా సరే మైక్రో ప్రాసెసర్ చాలా పవర్ఫుల్ అనమాట. అది brain brain of a computer microchip. ఇదిగోండి మైక్రోచిప్ కొంచెం దగ్గరగా చూస్తున్నాం, ఎందుకంటే ఇప్పుడు దానిపైన ఏముంటాయంటే ట్రాన్సిస్టర్స్ ఉంటాయి. ఒక మైక్రోచిప్లో అంటే మైక్రో ప్రాసెసర్లో ట్రాన్సిస్టర్స్ ఉంటాయన్నమాట. ఈ ట్రాన్సిస్టర్స్ ఇన్ఫర్మేషన్ హ్యాండిల్ చేస్తాయి. సున్నాలు ఒకటి రూపంలో ఇన్ఫర్మేషన్ని అవి మెయింటైన్ చేస్తాయి అన్నమాట. అంటే వోల్టేజ్ ఫామ్ అనమాట. అయితే ఈయన గోర్డన్ మూర్, ఈయన ఎవరంటే ఇంటెల్ కార్పొరేషన్ వ్యవస్థాపకుడు. ఇద్దరున్నారు ఇంటెల్ కార్పొరేషన్లో, ఈయన ఒక ఆయన పార్ట్నర్ అనమాట. ఈయన ఆ కార్పొరేషన్ పేరేం పేరు చెప్పాను, ఇంటెల్. మీరు ఎప్పుడైనా చూడండి మన ల్యాప్టాప్స్ చూడండి, ఇప్పుడు నా ల్యాప్టాప్ ఉంది, దీంట్లో ఇంటెల్ ప్రాసెసర్స్ ఉంటాయి. ఇంటెల్ ప్రాసెసర్ చాలా ల్యాప్టాప్స్లో ఆ ప్రాసెసర్స్ తయారు చేసేటువంటి కంపెనీ అనమాట. ఈయన గోర్డన్ మూర్. మూర్స్ లా అని ఒకటి ఉంది. ఆయన ఏం చెప్పాడంటే ఒక మైక్రోచిప్ పై ఉండే ట్రాన్సిస్టర్ల సంఖ్య ప్రతి రెండు సంవత్సరాలకు రెండింతలు అవుతుంది. ఇది ఇప్పుడు ఆయన ప్రతిపాదన. అంటే ఒక మైక్రోచిప్ పై ఉండే ట్రాన్సిస్టర్ల సంఖ్య ప్రతి రెండు సంవత్సరాలకు రెండింతలు అవుతుంది. అంటే ట్రాన్సిస్టర్లు పెరిగినట్టు ఏంటంటే మైక్రోచిప్ పవర్ పెరిగినట్టు, పవర్ఫుల్ అయిపోయింది. ట్రాన్సిస్టర్లు ఎన్ని పెరిగినాయి అంటే అంత పవర్ఫుల్ అనమాట. ఇప్పుడు బ్రెయిన్ ఎంత పవర్ఫుల్ అంటాం కదా, అట్లా ఒక మైక్రోచిప్ పై ట్రాన్సిస్టర్ల సంఖ్య పెరిగిందంటే ఆ కంప్యూటర్ చాలా పవర్ఫుల్ అనమాట. అయితే ఆయన ప్రతిపాదించిన ఆ మూర్స్లా కొంతకాలం సాగింది, కానీ మూర్స్లా ఇప్పుడు పనిచేయడం లేదు. ఎలా పెరిగినాయో తెలుసా ట్రాన్సిస్టర్స్? మీకు చిన్న ఈక్వేషన్ చూపిస్తాను నేను చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఒక ఎన్ని ట్రాన్సిస్టర్లు ఉన్నాయో తెలుసా? ఒక మైక్రోచిప్ పైన వెయ్యి ట్రాన్సిస్టర్లు, అప్రాక్సిమేట్గా వెయ్యి ట్రాన్సిస్టర్లు ఉన్నాయి పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఎన్ని వచ్చినాయో తెలుసా? ఒక మైక్రోచిప్ కోటి ట్రాన్సిస్టర్లు వచ్చినాయి, కోటి. పంత రెండు వేల ఒకటి సంవత్సరానికి వచ్చేసరికి ఎన్ని వచ్చినాయో తెలుసా? నాలుగు కోట్లు అయినాయి, నాలుగు కోట్లు. ఇప్పుడు బెస్ట్ మైక్రో చిప్ పైన ఎన్ని ట్రాన్సిస్టర్లు ఉన్నాయో తెలుసా? లక్ష కోట్లు ఉన్నాయి. మీరు మీరు ఎక్కడైనా ఏ సైంటిఫిక్ ఆర్టికల్ వెరిఫై, లక్ష కోట్లు ట్రాన్సిస్టర్లు. అంటే ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని అవలీలగా ఒక చిన్న చిప్లో పెట్టి పడేయచ్చు. It is able to handle it.
It's powerful. లక్ష కోట్ల ట్రాన్సిస్టర్స్ ఉన్నాయి ఒక బెస్ట్ కంప్యూటర్కి. ఇది ఇదైతే రెండు వేల ఇరవైలో డిజైన్ చేసినటువంటి ఒక బెస్ట్ కంప్యూటర్ యొక్క మైక్రోచిప్ పైన ఉన్నటువంటి ట్రాన్సిస్టర్ల సంఖ్య లక్ష కోట్లు. అసలు గోర్డన్ మూర్ చెప్పినటువంటి ఆ ఈక్వేషన్ పోయింది, అసలు ఆయన కూడా ఊహించలేదు ఎంత విపరీతంగా పెరుగుతుందని. ప్రేమని మిత్రులారా, అంత విపరీతంగా ఈ కంప్యూటర్స్ కూడా పవర్ఫుల్గా మారిపోయినాయి. కాబట్టి ఇక్కడ మీరు గమనిస్తే ఒక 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 ప్రక్కన మానవ మేధస్సు విపరీతంగా పెరిగింది, మరొక ప్రక్క సాంకేతికంగా కూడా అంటే టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ కూడా ఎక్స్పోనెన్షియల్గా గ్రో అయిపోయింది ప్రియమైన మిత్రులారా. ఆ రకంగా ఇప్పుడు మనం ఏమైందో తెలుసా? Now we entered into the era of artificial intelligence. కృత్రిమ మేధస్సు అన్నటువంటి ఆ యుగములోనికి మనం ప్రవేశించాం. కాబట్టి అసలు ఎలా ఇక్కడకు వచ్చామన్నటువంటిది మీకు తెలియాలి. That's what I have been doing so far. ఎలా ఇక్కడికి వచ్చామంటే అటు మానవుని తెలివితేటలు ప్రతి పన్నెండు గంటలకి డబల్ అయిపోతున్నాయి. ఎంత తెలివండి మనిషికి. చంద్రమండలానికి పోతాడు, వస్తాడు, ఇంకా ఎక్కడెక్కడికో పోతున్నాడు. ఇప్పుడు సూర్యునిపై కూడా సూర్యునిపై కూడా పరిశోధనలు జరపడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. విస్తారమైనటువంటి తెలివితేటలు సాంకేతికంగా పెరిగిపోయినాయి. ఈ కాంబినేషన్లో now we have entered into an age of artificial intelligence.